పేదలకు ప్రభుత్వం ఇచ్చిన భూములను సాగు చేయకుండా అక్రమార్కుల చేతుల్లో పెట్టి సొమ్ము చేసుకుంటున్నారు. అక్రమార్కులు ఆ భూముల్లో మొరం తవ్వి మహారాష్ట్రకు తరలిస్తున్నారు. ఇదేంటని ప్రశ్నించిన వారిపై దాడులకు పాల్పడుతూ ఉండటంతో స్థానికంగా భయాందోళనలు నెలకొన్నాయి. ఇదంతా నిర్మల్ జిల్లా తానూర్ మండలం ఎల్వత్ గ్రామంలో జరుగుతోంది. మహారాష్ట్ర సరిహద్దు పట్టణం ధర్మాబాద్ను ఆనుకొని ఉంది తెలంగాణలోని తానూర్ మండలం ఎల్వత్ గ్రామం. గ్రామ శివార్లోని సర్వే నెంబర్ నూట పదిహేడులో అరవై ఏడు ఎకరాల అసైన్డ్ భూమి ఉంది. ఆ భూమిలో అరవై ఒకటి పాయింట్ ముప్పై మూడు ఎకరాలను నలభై మంది పేదలకు ప్రభుత్వం పంతొమ్మిది వందల ఎనభై రెండు ఎనభై మూడులో పంపిణీ చేసి పట్టాలు ఇచ్చింది. ఈ భూమి సాగుకు మాత్రమే వినియోగించాలని అధికారులు లబ్ధి పొందిన రైతులకు చెప్పారు. అయితే అప్పట్లో నీటి వసతి సాగుకు అనుకూలంగా లేకపోవడంతో కొందరు ఆ భూములను వదిలేశారు. మరికొందరు రైతులు అభివృద్ధి చేసుకుని పంటలు పండిస్తున్నారు. తీరా పట్టాలు తమ చేతికి వచ్చాక కొందరు రైతులు ధర్మాబాద్కు చెందిన బడాబాబులు అక్రమార్కులకు ఆ భూములను లీజుకు ఇచ్చేశారు. దీంతో పాటు తమ భూములు ఎత్తులో ఉన్నాయని వాటిని కాస్త చదును చేసి పంటలు పండించుకుంటామని మైనింగ్ అధికారుల నుంచి అనుమతి తెచ్చుకున్నారు. ఇక్కడి నుంచే మొదలైంది అసలు తతంగం. అనుమతి రాగానే అక్రమార్కులు ఈ భూముల్లో మొరం క్వారీలు, ఇటుక బట్టీలు ప్రారంభించారు. చదును చేయడాన్ని అధికారుల పర్మిషన్ను పక్కన పెట్టి గోతులు తవ్వారు. జేసీబీలతో సుమారు ముప్పై నుంచి నలభై ఫీట్ల లోతు వరకు మొరం తవ్వకాలు చేపట్టారు. ఈ మొరాన్ని నాలుగు యంత్రాలు ముప్పై వరకు వాహనాల్లో తెల్లవార్లు తవ్వకాలు జరిపి సరిహద్దు మహారాష్ట్రలోని ధర్మాబాద్, నర్సీ, నాయగావ్, బిలోలి వెంచర్లకు తరలించి సొమ్ము చేసుకుంటున్నారు.
అంటే వ్యవసాయం చేసుకోవడానికి లావణి పట్టాలు మంజూరు చేయడం జరిగింది. అయితే ఆ యొక్క లావణి పట్టాలు పొందిన వారిలో పద్నాలుగు మంది దాదాపు ఇరవై ఎకరాల ముప్పై ఐదు గుంటల వరకు గల భూమిని వాళ్ళకు లావణి పట్టాలు ఇచ్చిన తర్వాత వాటిని వ్యవసాయం చేసుకోకుండా, ఆ భూమిని వ్యవసాయానికి ఉపయోగించకుండా ఈ మా మన ద మహారాష్ట్రలోని ధర్మాబాదు గ్రామాలకు చెందిన దళారులకు మొరము తవ్వుకొని దందా చేసుకోవడానికి వారి యొక్క భూములను సలాభాపేక్షతోటి అప్పజెప్పడం జరిగిందని, తర్వాత వారు ఆ యొక్క లావణి పట్టా భూములలో ఈ మొరం తవ్వకాలు రాత్రిపూట అనగా రాత్రి ఒంటి గంట రెండు గంటల ప్రాంతంలో జేసీబీలతోటి ట్రాక్టర్లతోటి తవ్వకాలు జరిపి అక్రమంగా మహారాష్ట్రలోని ధర్మాబాద్కు రాత్రిపూట దొంగదారులలో రవాణా చేస్తూ అక్కడ వాటి భూములలో పెద్ద పెద్ద గోతులు, కుంటలు, నీటి గుంటలు ఏర్పడి ఆ యొక్క ఏదైతే ప్రభుత్వం వాళ్ళకు లావణి పట్టా కింద వ్యవసాయానికి ఇచ్చిన భూములన్నీ ప్రస్తుతము వ్యవసాయానికి ఉపయోగపడని భూములుగా, వ్యవసాయానికి యోగ్యమైన భూములుగా మారిపోయినాయి. ఈ విషయం మాకు తెలిసిన వెంటనే నేను ఆ మోకపై విచారణ జరిపి మోకపై పరిశీలించి తదుపరి మన మండల గిర్దావార్ మరియు సర్వేయర్ తోటి సర్వే చేయించి ఆ యొక్క సర్వే నివేదిక ఆధారంగా మళ్ళా మేము గత నాలుగు తేదీన జిల్లా కలెక్టర్ గారికి కూడా నివేదిక ఇవ్వడం జరిగింది. ఈ యొక్క ఈ దందా అనేది దాదాపు పది సంవత్సరాల నుంచి నడుస్తున్నదని దానిని ఎన్నోసార్లు పోలీసు వారి సహకారం కూడా కోరినాము. అదేవిధంగా అక్కడ గ్రామస్తులతోటి కూడా నేను మాట్లాడితే వాళ్ళు చెప్పిండ్రు కదా అంటే, సార్ పోలీసు వాళ్ళ సహకారము సహాయ సహకారాలు లేని అలాంటి మధ్య దళారులను రాత్రిపూట ఈ యొక్క